ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకలలో రాష్ట్ర స్థాయి క్యారమ్స్ పోటీలను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయస్వామి ఈరోజు ప్రారంభించారు. వివిధ జిల్లాల నుంచి నాలుగు వందలు మంది పాఠశాల, ఇంటర్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వైసీపీ హయాంలో క్రీడల్ని, క్రీడాకారులను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఈ ప్రభుత్వం పాఠశాల స్థాయి నుంచే విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాలు పెంపొందిస్తున్నామని, జిల్లాలో ఇండోర్, అవుట్డోర్ స్టేడియాల నిర్మాణాలు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. సింగరాయకొండ గురుకుల పాఠశాలలో తొంభై ఐదు లక్షలతో ఇండోర్ స్టేడియం నిర్మిస్తున్నామని, దివ్యాంగుల కోసం రెండు వందలు కోట్లతో విశాఖలో ఇరవై ఎకరాల్లో స్టేడియం నిర్మాణం జరుగుతుందన్నారు. పేద కుటుంబాల్లోని మెరికల్లాంటి క్రీడాకారుల్ని వెలికితీసి ప్రోత్సాహిస్తామని మంత్రి స్వామి తెలిపారు.
భౌగోళిక పరిస్థితులతో పాటు ఒకరికొకరి మధ్య స్నేహ సంబంధాలు ఇవన్నీ కూడా కొనసాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటివరకు పెద్దలందరూ చెప్పారు, మా ప్రభుత్వం విద్యార్థులకి క్రీడలకు ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. అమరావతిలో కూడా ఒక గొప్ప స్టేడియాల్ని నిర్మాణం చేయబోతున్నాం. పద్నాలుగు పంతొమ్మిదిలో కొండేపి, అదేవిధంగా జిల్లాలో చాలా చోట్ల ఇండోర్ స్టేడియం నిర్మాణం చేస్తే అవి ఆగిపోయాయి. మళ్ళీ వాటిని పునః ఇప్పుడు పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఏడు సంవత్సరాల క్రితం నుంచి ఆగిపోయినటువంటి స్పోర్ట్స్ని వీటిని మళ్ళా ప్రారంభించాం. దానికి కోటి రూపాయల బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. క్రీడల ప్రోత్సాహంలో భాగంగా చాలా పాఠశాలల్లో ఇండోర్, అవుట్డోర్ స్టేడియాలు కూడా నిర్మాణం చేస్తున్నాం. సింగరాయకొండలో తొంభై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇండోర్ స్టేడియం కూడా నిర్మాణం చేస్తా ఉన్నాం గురుకుల పాఠశాలలో. ఇవే కాకుండా ప్యారలల్గా ఎడ్యుకేషన్తో పాటు క్రీడలకు కూడా మా ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంది. ఇదే కాకుండా పారా ఒలింపిక్స్ అంటే దివ్యాంగులకు కూడా విశాఖపట్నంలో ఇరవై ఎకరాలతోటి స్టేడియం కోసం పారా రెండు వందల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నిర్మాణం చేసే దానికి కూడా మేము ఆమోదం తెలిపాము. ఈ సంవత్సరమే మనం అనుమతులు తీసుకుంటున్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే మామూలుగా ఉన్నటువంటి విద్యార్థులే యువతే కాకుండా విధి వల్లనో ఏదో కారణాల వల్ల ఉన్నటువంటి దివ్యాంగులకు కూడాను ఒక sports institution, paramedical para sports institution develop చేస్తున్నాం. అంటే మా క్రీడల పట్ల ఉన్నటువంటి శ్రద్ధని మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళలో అందరిలో కూడాను మనకి విజేతలుగా కొద్దిమంది వస్తారు. మీ స్ఫూర్తి గొప్పది, మిగతా సాధించాలి అని ముందుకు వస్తారు. కానీ ఏదైనా సందర్భాల్లో విజయం మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్స్ అనేది కొంతమందికి వచ్చినప్పుడు కానీ అపరా మనకి అపరాజితగా ఉన్నటువంటి వ్యక్తులు మరీ స్ఫూర్తితో ఈసారి ఏ విధంగా రావాలనేటువంటి ఒక వ్యూహంతో మన ప్రాక్టీస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి అవి ఉపయోగపడతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు స్పోర్ట్స్తో పాటు చదువుల్లో కూడా బాగా రాణించి మంచి ఉన్నత విద్యని పూర్తి చేసి స్పోర్ట్స్ కోటాలో మీరు ఎడ్యుకేషన్లో కానీ అదేవిధంగా ఉపాధిలో కానీ మంచి అవకాశాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.